హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to movie makers. మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది మీ యాంకర్ శోభ. ఈరోజు సినీ సంగీత దర్శకుల్లో ప్రధానుడిగా నిలిచిన ఒకరి గురించి తెలుసుకుందాం. ఆయనే mm keeravani గారు. ఈయన జననం 1961 జూలై 4న జన్మించారు. ఈయన పూర్తి పేరు కోడూరి marakatha mani keeravani గారు. ఈయన తల్లిదండ్రులు తండ్రి శివశక్తి దత్త గారు, తల్లి భానుమతి గారు. జీవిత భాగస్వామి శ్రీవల్లి గారు. పిల్లలు శ్రీసింహతో సహా ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈయన వృత్తి సంగీత దర్శకుడు, గాయకుడు మరియు రచయిత. ఈయన ప్రసిద్ధి పొందినది తెలుగు చలనచిత్ర సంగీత దర్శకుడు మరియు గాయకుడుగా. mm keeravani గారు ఎక్కువగా నాగార్జున నటించిన చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించారు. ఎస్ఎస్ రాజమౌళి గారు దర్శకత్వం వహించిన అన్ని చిత్రాలకు సంగీతం సమకూర్చారు. ఎస్ రాజేశ్వరరావు గారు మరియు కెవి మహదేవన్ వారు వంటి ఉద్దండుల నిష్క్రమణానంతరం నేటి తరం తెలుగు సంగీత దర్శకులు సంగీత ప్రధాన చిత్రాలకు సంగీతం సమకూర్చగల ఒకే ఒకనిగా పేరు పొందారు. వ్యాపారాత్మక సినిమాల్లోనూ సంగీత విలువలతో రాగాలు కట్టి మెప్పించగల దిట్ట ఆయనది. ఉదాహరణకు నేనున్నాను చిత్రంలోని ఏ శ్వాసలో చేరితే పాటకి సంగీత విలువలతో రాగాలు కట్టి మెప్పించగల దిట్ట ఆయనకు మాత్రమే చెందింది. గాయకునిగాను పలు తెలుగు, హిందీ చిత్రాల్లోనూ తన గొంతు వినిపించారు. keeravani గారు స్వరపరిచి ఆలపించిన రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే మాతృదేవోభవ సినిమాలోని పాటకుగాను గీత రచయిత వేటూరి సుందర రామమూర్తి గారు జాతీయ స్థాయిలో ఉత్తమ సినీ గీతం అవార్డునందుకున్నారు. తెలుగు సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి గారికి keeravani అన్నయ్య వరుస అవుతారు. సంగీత దర్శకులు ఎంఎం శ్రీలేఖ గారికి keeravani గారు చెల్లెలు వరుస, అంటే బాబాయ్ కూతురు అవుతుంది. అయితే ఆంధ్రుడు, బాస్ చిత్రాలకు సంగీతాన్నందించిన వర్తమాన సంగీత దర్శకుడు కళ్యాణి మాలిక్ keeravani గారికి స్వయాన తమ్ముడు గారు అవుతారు. mm keeravani గారు గాయకుడు. తెలుగులో సినీ రంగంలో ఎంఎం కీరవాణిగా, తమిళంలో మరకతమణిగా, హిందీలో ఎంఎం క్రీమ్గా ప్రసిద్ధుడు. తొలినాళ్లలో రాజమణి గారు మరియు చక్రవర్తి గారు వంటి సంగీత దర్శకుల వద్ద సహాయకునిగా పనిచేశారు. సినిమా నిర్మాణ సంస్థ ఉషా కిరణ్ మూవీస్ వారు 1989లో నిర్మించిన మనసు మమత తెలుగు చిత్రం ద్వారా mm keeravani గారు తెరనామంతో సంగీత దర్శకునిగా వెండి తెరకు పరిచయమయ్యారు. అప్పటి నుంచి తెలుగు మరియు తమిళ, హిందీ భాషలలో 100 వరకు చిత్రాలకు సంగీతాన్ని అందించారు. 1997లో వచ్చిన అన్నమయ్య చిత్రానికి గాను జాతీయ స్థాయిలో ఉత్తమ సంగీత దర్శకునిగా పురస్కారాన్ని అందుకున్నారు. keeravani గారు సంగీతం సమకూర్చిన సినిమాల్లో చెప్పుకోదగినవి సీతారామయ్య గారి మనుమరాలు, క్షణక్షణం, అల్లరి మొగుడు, మేజర్ చంద్రకాంత్, అల్లరి ప్రియుడు, అన్నమయ్య, శ్రీరామదాసు, నేనున్నాను, స్టూడెంట్ నెంబర్ 1, ఛత్రపతి, సింహాద్రి, అనుకోకుండా ఒకరోజు, ఆపద్బాంధవుడు, శుభ సంకల్పం, పెళ్లి సందడి, సుందరాకాండ. keeravani గారికి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన 25 చిత్రాలకు పైగా సంగీత దర్శకత్వం వహించారు. గోల్డెన్ గ్లోబ్ అవార్డు 2023లో ఎస్ఎస్ రాజమౌళి గారు దర్శకత్వం వహించిన రౌద్రం రణం రుధిరం 2022లో వచ్చిన ఈ సినిమాకు 2 నామినేషన్లు దక్కాయి. ఉత్తమ ఆంగ్లేతర చిత్రం విభాగంలోనూ mm keeravani గారు స్వరపరిచిన నాటు నాటు పాటకి గాను ఒరిజినల్ సాంగ్ విభాగంలోనూ ఈ చిత్రం నామినేట్ అయ్యింది. రౌద్రం రణం రుధిరం చిత్ర సంగీత దర్శకుడు keeravani గారికి నాటు నాటు పాటకు గాను ఒరిజినల్ పాట విభాగంలో గోల్డెన్ గ్లోబ్ అవార్డు 2023లో లభించింది. 2023వ సంవత్సరము కేంద్రం ప్రకటించిన పద్మశ్రీ అవార్డులో ఈ సంగీత దర్శకుడి గారికి పద్మశ్రీ పురస్కారం వరించింది. mm keeravani గారు సంగీతాన్ని సమకూర్చిన నాటు నాటు పాట 13 మార్చ్ 2023న ఉత్తమ ఒరిజినల్ పాటగా ఆస్కార్ అవార్డు గెలుచుకుంది. 69వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్లో త్రిబుల్ ఆర్ సినిమాకు ఉత్తమ నేపథ్య సంగీత దర్శకుడు విభాగంలో జాతీయ ఉత్తమ నేపథ్య సంగీత దర్శకుడిగా జాతీయ అవార్డుకు ఎంపికయ్యారు. mm keeravani గారికి సన్మానం. ఆస్కార్ పురస్కారాన్ని గెలుచుకున్న అనంతరం keeravani గారు చంద్రబోస్ గారులను 2023 ఏప్రిల్ 9న హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో తెలుగు నిర్మాణ మండలి, film chamber of commerce, Telangana ప్రభుత్వం తరపున రాష్ట్ర మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, వి శ్రీనివాస్ గౌడ్ గారు, FDC chairman Anil Kurmachalam గారు సన్మానించారు.